అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. తెలుగింటి రాముని నడకలు అన్న భాగాలకు నాందిగా రామాయణం వచనం మనము పరిచయం చేసుకుంటాం. ఇది ప్రచురించిన వారు ISKCON. చాలా సులభమైన తెలుగులో అందరికీ అర్థమయ్యే విధంగా ఉండేటటువంటి రామాయణంలోని శివధనుర్భంగ ఘట్టాన్ని మనం చదువుకుంటాము. అలాగే ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన బమ్మెర పోతనామాత్యులు రామాయణ ఘట్టాన్ని చెబుతూ శివధనుర్భంగాన్ని కూడా వర్ణించారు. ఆ పద్యాల్ని కూడా మనం పరిచయం చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వచన రామాయణంలోని శివధనుర్భంగ ఘట్టాన్ని ఇప్పుడు చదువుకుంటాం. వచనాన్ని చదివే ముందర ఆ కథని ఒకసారి తెలుసుకుందాం. తన యాగ సంరక్షణార్థము విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంటబెట్టుకుని ఉండగా జనక మహారాజు సీతాదేవికి వివాహం చెయ్యాలి అని సంకల్పిస్తాడు. ఆ సంకల్పంలో తన వద్దనున్న శివధనుస్సుని ఎవరు ఎక్కుపెడతారో వారికే సీత అని ప్రకటిస్తారు. ఎందరో రాకుమారులు వచ్చినా గానీ ఆ శివధనుస్సును ఎత్తలేకపోతారు. విశ్వామిత్రుడితో జనక మహారాజు ఇలా అంటాడు. సీత యుక్త వయస్సుకు రాగానే ఆమెను చేపట్టడానికి ఎందరెందరో యువ రాకుమారులు వచ్చి అడుగుతున్నారు. నా కుమార్తె సాధారణ వ్యక్తి కాదు కనుక ఆమెను చేపట్టేవాడు గొప్ప పరాక్రమశాలి అయి ఉండాలని నేను ఆ రాకుమారులకు వివరించాను. అప్పుడు నేను పరమశివుడి ధనస్సును ముందుకు తెప్పించి దానిని ఎక్కుపెట్టమని వారిని అడిగాను. కానీ ఒక్కడు కూడా దానిని కనీసం ఎత్తగలవాడు కానీ పట్టుకుని ఉండగలవాడు కానీ లేడు. ఇక దానిని వంచటం గురించి, వారి సంధించటం గురించి చెప్పేదేముంది? వారిలో చాలామంది రాకుమారులు తాము అవమానింపబడినట్లుగా భావించి వెళ్ళిపోయి తరువాత వారంతా ఒక్కటై మిథిలపై దండెత్తారు. 12 నెలల పాటు భయంకర యుద్ధం చెలరేగింది. చివరకు నా సేన బలహీనపడగా నేను దేవతల సహాయాన్ని ప్రార్థించాను. నా ప్రార్థనకు సమాధానంగా దేవతలు కారుణ్యంతో ఒక సేనను పంపారు. ఆ సేనను చూచినంత మాత్రానే నా శత్రువులు భయంతో పారిపోయారు. రాముడు పరమశివుడి ధనస్సును చూడాలని కుతూహలపడుతున్నాడు కనుక దానిని పరీక్షించడం కోసం అతనిని ముందుకు తెప్పిస్తాను. ఆ అద్భుత ధనస్సు యొక్క నారిని రాముడు సంధించగలిగితే అప్పుడు నేను సంతోషంగా సౌందర్యరాశి అయిన నా కుమార్తె సీతను అతనికిస్తాను.
కొద్దిసేపట్లోనే 500 మంది దృఢకాయలు ఒక పెద్ద పెట్టెలో ఉంచబడి 8 చక్రాల బండిపై నిలుపబడిన ఆ బృహత్తర మహాధనస్సును లాగుతూ తీసుకువచ్చారు. ఏమి జరుగుతున్నదో చూడాలని వేలాది ప్రజలు గుమిగూడగా ఆ పెట్టె తెరవటానికి విశ్వామిత్రుడు రాముణ్ణి ఆహ్వానించాడు. రాముడు మెచ్చకోలుగా ఆ ధనస్సు వంక చూస్తుండగా దేవతలు, దానవులు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు, నాగులు సహితం ఈ మహాశక్తివంతమైన ధనస్సును కనీసం వంచలేక విఫలమైనారు సుమా. మరి ఒక సాధారణ మర్త్యుడు దీని నారి సంధించటంలో విజయవంతం కాగలుగుతాడా అంటూ జనక మహారాజు హెచ్చరించాడు. అయినప్పటికీ రాముడు నాజూకుగా తన ఎడమ చేతిని ధనస్సు మధ్యభాగంపై ఉంచాడు. ఆ పైన మహాజన సందోహం చూస్తుండగా ధనస్సును దాని పేటికలో నుంచి అవలీలగా పైకెత్తాడు. ధనస్సును ఎత్తి పట్టుకుని రాముడు ఒక్క త్రుటిలో నారి సంధించి గొప్ప శక్తితో దానిని వంచి ఏనుగుగున్న చెరుకుగడను త్రుంచినట్లు ఫెళ్ళుమని మధ్యకు త్రుంచివేశాడు. అది విరిగినప్పుడు పుట్టిన పిడుగుపాటు వంటి శబ్దం ఒక మహాపర్వత విస్ఫోటనాన్ని తలపించింది. దాని ఫలితంగా విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు మినహా తక్కిన వారంతా నేలకొరిగారు. జనక మహారాజు మహదానందభరితుడై సీతారాముల కళ్యాణానికి దశరథ మహారాజును ఆహ్వానించడానికి అయోధ్యకు దూతలను పంపవలసిందిగా విశ్వామిత్రుణ్ణి అభ్యర్థించాడు. ఈ విధంగా అత్యంత సులభమైన మాటలతో మనకు ఆ ఘట్టాన్ని చెప్పారు. ఇప్పుడు పోతన భాగవతం నుండి మనం ఇదే ఘట్టాన్ని ఎలా వర్ణించారో చూద్దాం. పోతన భాగవతంలో శ్రీరామచరిత్ర చాలా టూకీగా వర్ణింపబడింది. అయినా కానీ రాముడు విశ్వామిత్రుడితో వెళ్ళడం, అలాగే సీతాదేవిని పెళ్లాడడం వంటి ఈ ఘట్టాలను 3 పద్యాల్లో వర్ణించారు పోతనామాత్యుల వారు. వాటిని ఒకసారి చూద్దాం. సవరక్షార్థము తండ్రి పంపచని విశ్వామిత్రుడున్ తోడరాన్ అవలీలన్ తునుమాడె రాముడదయుండై బాలుడై కుంతలచ్చని సంపజ్జిత హాటకన్ కపట భాషా విస్ఫురన్ నాటకన్ జవభిన్నార్య మఘోటకం కర విరాజత్ఖేటకం తాటకన్. ఈ పద్యభావం, బాలుడైన ఆ రాముడు తండ్రి పంపగా యాగాన్ని కాపాడ్డానికి విశ్వామిత్రుని వెంట వెళ్ళాడు. వెళ్ళి బంగారు రంగు జుట్టుగలది, కపటపు మాటలతో కూడిన నటన కలిగినది, సూర్యుడి గుర్రాల కంటే వడిగా పరుగులెత్తేది, చేత డాలు కలిగినది అయిన తాటక అనే రాక్షసిని ఏమాత్రం దయతలచక అవలీలగా నేలకూల్చాడు. అలా తాటకను వధించిన తరువాత గారామున కౌశిక మఖమా రాముడు గాచి దైత్యు నధికు సుబాహున్ ఘోరాజి త్రుంచితోలెను మారీచున్ నీచు కపట మంజుల రోచున్. ఆ రాముడు బలవంతుడై సుబాహుణ్ణి ఘోర యుద్ధంలో చంపి కపటమైన వేషాన్ని ధరించిన మారీచుణ్ణి తరిమికొట్టి విశ్వామిత్రుణ్ణి యాగాన్ని కాపాడాడు.
ఆ తరువాత కళ్యాణ ఘట్టానికి వస్తే, ఒక 300 కదిల్చి తెచ్చిన లలాటోగ్రాక్షు చాపంబు బాల కరీంద్రంబు సులీలమై చెరుకున్ కోలంత్రుంచు చందంబునన్ సకలోర్వీషులు చూడగా విరిచె దోశక్తిన్ విదేహ క్షమాపక గేహంబున సీతకై గుణమణి ప్రస్ఫీతకై లీలతోన్. ఈ పద్యం యొక్క భావాన్ని ఇప్పుడు చూద్దాం. ఒక 300 కదిల్చి తెచ్చిన లలాటోగ్రాక్షు చాపంబు అంటే ఒక 300 మంది కదిల్చి తీసుకువచ్చినటువంటి లలాట ఉగ్రాక్షు చాపంబు అంటే శివుని చాపంబు. లలాటమునందు ఉగ్రమైనటువంటి కన్ను కలవాడు ఎవరు అంటే శివుడు. ఆ శివుడి యొక్క చాపాన్ని బాలకరీంద్రంబు సులీలమై చెరుకున్ కోలంత్రుంచు చందంబునన్. బాలకరీంద్రంబు అంటే చిన్న గున్న ఏనుగు సులీలమై చాలా లీలగా అవలీలగా చెరుకుగోళం త్రుంచు చందంబునన్ ఒక చెరుకుగడను ఎలా త్రుంచివేస్తుందో అలా త్రుంచివేశాడట రాముడు. ఎప్పుడు సకలోర్వీషులు చూడగా విరిచే, సమస్త యక్షులు గంధర్వులు కిన్నెరులు దేవతలు అందరూ చూడగా ఆ శివధనుస్సుని చాలా అవలీలగా విరిచాడు. దోశక్తిన్ అంటే చేతి యొక్క బలంతో విదేహ క్షమాపక గేహంబున సీతకై గుణమణి ప్రస్ఫీతకై లీలతోన్. ఆ విదేహరాజైన జనకుని ఇంటిలో సుగుణాల ప్రోవైన సీత కోసం ఆ చాపాన్ని విరిచాడు అని వర్ణిస్తాడు పోతనామాత్యుల వారు. ఈ విధంగా మనం వచన రామాయణంలోనూ అలాగే పోతన భాగవతంలో శివధనుర్భంగాన్ని ఎలా వర్ణించారో చూసాం. ఆ తరువాతి భాగాల్లో ఇంకా తెలుగులో ఉన్నటువంటి రామాయణాలను పరిచయం చేసుకుంటూ వాటిలోని ఈ ఘట్టాన్ని మనము పరిశీలిద్దాం. ఇంకొక విషయం ఏమిటంటే, మన తెలుగు రామాయణాలు ఇప్పటిదాకా నేను చూసిన దాని ప్రకారం, తెలుసుకున్న దాని ప్రకారం దాదాపు 287 రామాయణాలు మనకున్నాయి. వాటన్నిటినీ మనం చదవకపోయినా అవి ఉన్నాయి అని మనం తెలుసుకొని అందులోని ఏదో ఒక ఘట్టాన్ని చదవడానికి మనం ప్రయత్నిద్దాం. అటువంటి ప్రయత్నాన్ని మన తెలుగు నుడిలో కూడా చేసుకుని మన తెలుగు సాహిత్యంలో వర్ణించినటువంటి ప్రతి అంశాన్ని, అది పౌరాణికం కావచ్చు, జానపదం కావచ్చు, సాంఘికం కావచ్చు, ఒక ఫ్యాంటసీ కావచ్చు, ఏదైనా కావచ్చు, దానిని మనం చదివి తెలుగు భాషలోని అందాన్ని మనం చూద్దాం. మీరందరూ కూడా ఈ ప్రయత్నాన్ని చేస్తారని ఆశిస్తూ మరొక భాగంలో వేరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.